అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. అంటే మే నెలలో సర్వే చేయడం జరిగిందండి. ఇది పద్దెనిమిదో తారీఖు నాడు, అంటే జూన్ పద్దెనిమిదో తారీఖు నాడు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. ఈ రైతు సంతోషంగా, అంటే ఇతనికి ఉన్న ఈ ఎనిమిది ఎకరాల భూమి అండి, ఈ భూమిలో సర్వే చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది బోర్లు అయితే గతంలో ఫెయిల్ చేసుకోవడం జరిగిందండి. అయితే ఒక రైతుకు నేను సక్సెస్ ఇవ్వడం ద్వారా ఆ రైతు ద్వారా నన్ను తెలుసుకొని నన్ను అయితే పిలుచుకోవడం జరిగిందండి. పిలుచుకున్న తర్వాత నేను డీటెయిల్ గా సర్వే చేయడం జరిగిందండి. ఇక్కడ geological formation completely shales, phyllite and dolomite rock ఉంటదండి. అంటే ఇది సెడిమెంటరీ, మెటమార్ఫిక్ రెండు కాంపోజిషన్ తోటి ఉండే ఈ ఫార్మేషన్ అండి. అయితే ఈ ఫార్మేషన్ లో కంప్లీట్లీ మన దగ్గర నా దగ్గర ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్ బాగా వర్కౌట్ అయిందండి. ఎగ్జాక్ట్ గా డిటెక్ట్ అవ్వడం జరిగింది, రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్ వాటర్ అయితే రావడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి దెందుకూరు విలేజ్ అండి, మండల్ మధిర, జిల్లా వచ్చేసి ఖమ్మం జిల్లా అండి. ఈ రైతు పేరు వచ్చేసి గుర్రం గోపాలకృష్ణ అనే రైతుకు అయితే ఇవ్వడం జరిగిందండి. సో రైతు సోదరులారా, మీకు గిన ఇలాంటి వాటర్ కావాలంటే ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ను పిలిపించుకొని మీ యొక్క భూమిలో ఏ ఫార్మేషన్ ఉంది, ఎక్కడెక్కడ ఎలా ఉందనేది ఆ ఫార్మేషన్ మేరకే ఒక జియాలజిస్టు ఇన్స్ట్రుమెంట్ తీసుకొచ్చి సర్వే చేసే ప్రయత్నం అయితే చేస్తాడండి. ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ఈ మధ్య కాలంలో చాలా నీట్ అండ్ క్లీన్ గా చేస్తా ఉన్నారండి. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక జియాలజిస్ట్ ఎవరైతే ఉంటారో మంచి అనుభవజ్ఞులు, వాళ్ళని పిలిపించుకొని సర్వే చేయించుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. చేసుకుంటే ఇలాంటి వాటర్ వచ్చే అవకాశాలు ఎంతైనా ఉంటదండి. ఈ రైతు అయితే చాలా సంతోషంగా ఉన్నాడండి. ఎనిమిది ఎకరాల భూమి ఉంది కాబట్టి గతంలో ఒక బోర్ పాయింట్ గిన లేకపోవడం, ఉన్న ఎనిమిది ఎకరాల్లో ఎనిమిది పాయింట్లు వేసుకోవడం ఫెయిల్ అవ్వడం, నేను ఇచ్చిన పాయింట్ సక్సెస్ కావడం, ఇవన్నీ చాలా సంతోషంగా అయితే రైతు అయితే ఉన్నాడండి. సో రైతు మరలా మోటార్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత వీడియో అయితే పెట్టడం జరుగుతుంది అండి. అది నేను పెట్టే ప్రయత్నం చేశాను, చూడండి. సో thank you, ధన్యవాదాలండి.